గౌతపూర్ చెక్ పోస్ట్ నుండి బెల్కటూరు గ్రామం మీదుగా ప్రయాణించే వారు ప్రతి ఒక్కరూ దయచేసి మీ యొక్క ప్రయాణాలని ఈరోజు రద్దు చేసుకోగలరు. విషయం ఏమిటంటే, బెల్కటూరు వాగ వంతెన నిర్మాణ పనులు జరుగుతున్నందుకు పక్క నుండి వేసిన సర్వీస్ రోడ్డు భారీ వర్షాల కారణంగా వరద ఉధృతికి ఇంతకింతకు తెగిపోయి ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి కంపెనీలకు వెళ్ళే వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక విన్నపం ఏమిటంటే, అలాగే ప్రయాణాలు కొనసాగిస్తే ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ ఇక్కడ నుండి ప్రయాణం ఈ రోజు వరకు రాత్రికి ఆపివేసుకోండి. లారీలు, అదానీ కంపెనీకి వెళ్ళే లారీలు, సిసిఐ కంపెనీకి వెళ్ళే లారీలు, సాగర్ కంపెనీకి వెళ్ళే లారీలు గౌతపూర్ దగ్గరనే ఆపివేయాలని కోరుతున్నాను.
గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు బెల్కటూరు గ్రామంలో కొత్త బ్రిడ్జ్ నిర్మాణ పనులు జరుగుతున్న సందర్భంగా ఇక్కడ వేసినటువంటి సర్వీస్ రోడ్డు వరద ఉధృతికి పూర్తిగా తెగిపోయి రవాణా వ్యవస్థ ఎక్కడికక్కడ నిలిచిపోయింది. వ్యవసాయదారులకు కానీ, విద్యార్థులకు కానీ, రోజు కూలీలకు కానీ, అలాగే ఉద్యోగస్తులకు చాలా ఇబ్బందులు ఎదురవుతుంది. కాబట్టి ఇట్టి సమస్యను ప్రభుత్వ అధికారులు, రాజకీయ ప్రముఖులు త్వరలోనే సమస్య పరిష్కరించి ప్రజలకు మేలు చేకూరుస్తారని వారికి ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను. ముఖ్యంగా ఎవరికైనా ఆరోగ్య సమస్యలు వస్తే ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి వెంటనే ఇట్టి సమస్యను పరిష్కరించగలరని బెల్కటూరు గ్రామస్తులందరి తరపున నేను విన్నవించుకుంటున్నాను.
कुछ भी नहीं कर सकते, ठहरो थोड़ी देर। हाँ? हाँ, मालूम है, पूरा पूरा मालूम है यहाँ पे सबको। आने मालूम क्या है? आपने कोई मालूम होता कर रहा तो रुक जाते थे भाई।